యప్.
ఓ, నువ్వు మాట్లాడు, నేనేమంటున్నాను, నేనేం అనట్లేదుగా,
సార్, మీరు కూర్చోండి.
నేను కూర్చోలేను, నువ్వు మాట్లాడు. నేను మిమ్మల్ని చేస్తారో, మీరు నన్ను చేస్తారో, నేను వాళ్ళని చేస్తానో, వాళ్ళు నన్ను చేస్తారో, ఒక ఫైవ్ మినిట్స్లో తెలిపోద్ది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much. ఇప్పుడే ఆ, రావాలిరా సాంగ్ యూట్యూబ్లో రిలీజ్ అయింది. ఇది ఆ, ఈ సాంగ్ మాకు ఇచ్చింది మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి సార్, రాసింది ఆ, చంద్రబోస్ గారు, పాడింది అమల, గోమతి, అదితి, ఫాతిమా, శ్రేయ ఆ,
అండ్ అండ్ వైష్ణవి.
సార్. ఆ, వీళ్ళందరికీ thank you thank you so much ఇంత మంచి పాట మాకు ఇచ్చినందుకు. ఆ, రావాలిరా సాంగ్ ఒక్క ఎక్స్పీరియన్స్ నేను మీ అందరికీ చెప్పాలనుకుంటున్నా. ఆ, ఒక సెల్లార్లో బ్యూటిఫుల్ సెట్, అమేజింగ్ సెట్ వేసినారు. ఆ రోజు ఇదే మాంటేజెస్ మేము షూట్ చేస్తున్నాము. అప్పటికి ఇంకా పాట ఏం, లిరిక్స్ ఏం రాలేవు, ట్యూన్ వచ్చింది. షూట్ చేసుకుంటూ వెనక బ్యాక్గ్రౌండ్లో ఈ సాంగ్ పెట్టినాం. నాకు పర్సనలీ స్కేరీ థింగ్స్ అంటే ఫుల్ ఇంట్రెస్ట్, ఫుల్ ఇష్టంతో చూస్తా. ఆ రోజు వెనక నుంచి సాంగ్ ప్లే అవుతుంటే నాకు మస్తు భయమైంది. ఆ, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ నేను ఫేస్ చేసిన. It really moved my heart. Thank you so much. ఆ రోజే చెప్దాం అనుకున్న సార్కి నేను, క- Keeravani sir, thank you thank you so much ఇంత మంచి పాటలు మాకు ఇచ్చినందుకు, ఇంకా మా love me if you dare సినిమాని మీరు యాక్సెప్ట్ చేసినందుకు. We're very grateful to have you with us. యూట్యూబ్లో సాంగ్ వచ్చింది, మీరందరూ సాంగ్ చూడండి, సాంగ్ వినండి, ఎట్లుందో మా అందరికీ చెప్పండి. మీ రెస్పాన్స్ మాకు చాలా చాలా ఇంపార్టెంట్. తొందరగానే ట్రైలర్తో మీ ముందుకు వస్తాం, మళ్ళీ అప్డేట్స్తో ముందుకు వస్తాం. ఫైనలీ ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ రోజు మా సినిమాతోని మీ అందరి ముందుకు వస్తాము. ఆ, మీ ఉన్న బిజీ స్కెడ్యూల్లో కొంచెం టైం తీసి మీ నియర్ బై ఉన్న థియేటర్స్కి వెళ్ళి love me if you dare cinema చూసి ఆ, చెప్పండి. ఆ, మీరు డెఫినెట్గా ఒక కొత్త ఎక్స్పీరియన్స్, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని మీరు ఫీల్ అవుతారు. Thank you so much.
Yeah Vaishnavi, అన్నీ బాగా మాట్లాడినావు.